హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటో తెలుసా? రేచర్ల పద్మనాయకుల పాలన గురించి. ఒక్కసారిగా అది పతనమైంది అంటారు. కాదు, మెల్లగా పతనమైందని కొంతమంది అంటున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, ఈ రేచర్ల పద్మనాయకులు 1925, 1475 ఏడి ప్రాంతంలో కాకతీయ సామ్రాజ్య పతనం తర్వాత సుమారు 150 సంవత్సరాలు మన తెలుగు నేలని పరిపాలించిన వాళ్ళు. వీళ్ళ పరిపాలన అంతమవడానికి కారణం ఉంది అని అంటున్నారు. ఎన్నో అంతర్గత ఇంకా బయటకు కనిపించే ఇంకా వ్యూహాత్మకంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంట. అవి వాళ్ళ పతనానికి కారణమైనాయంట. అసలు ఫస్ట్ వీక్నెస్లు చాలా ఉన్నాయి, ఫస్ట్ తెలుసుకుందాం. మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. కుటుంబ కలహాలు మెయిన్ పాయింట్. ఈ రేచర్ల రాజులు రెండు డిపార్ట్మెంట్స్ రెండు రెండు రకాలు విడిపోయారు. అది Rachakonda, Devarakonda ఇలా విడిపోయారు. సో ఈ రెండు శాఖలుగా మారిపోయిన తర్వాత ఎప్పుడు వాళ్ళకి ఆధిపత్య పోరాటాలు ఎక్కువ ఉండేయంట, అంతర్గత కలహాలు ఉండేయట. సో వీటి వల్ల వాళ్ళ సైనిక శక్తి ఇంకా రాజకీయ స్థిరత్వం చాలా వీక్ అయిపోయాయి. గొడవలు పడితే ఇంకేముంటారు, సైనికులు ఉంటారు కదా అలా. అంతేకాకుండా అప్పుడు పరిపాలించే వాళ్ళ బలహీనత అంటే చిన్నసింగమ నాయకుడు Rachakonda శాఖకు సంబంధించిన అతను అసమర్థుడుగా ఉన్నారు అని చరిత్ర చెప్తుంది మనకి. సో ఇంతటి బలహీనత శత్రువులు పాజిటివ్గా తీసుకుని వాడుకున్నారు. రెండోది భౌగోళిక రాజకీయ అంటే జియోగ్రఫికల్ ప్రెషర్ పెరిగిపోయింది. బహమనీ సుల్తాన్ల విస్తరణ అనేది అప్పుడు జరిగింది. 14వ శతాబ్దం చివరి నుంచి 15వ శతాబ్దంలో ఈ బహమనీ సుల్తాన్లు దక్కన్లో వాళ్ళ ఆధిపత్యాన్ని స్ప్రెడ్ చేసుకోవడానికి, మేము ఉన్నామని చాటి చెప్పడానికి యుద్ధాలు స్టార్ట్ చేయడం ప్రారంభించారు. ఉత్తరం వైపు రేచర్ల రాజ్యం మీద ఎప్పుడూ దాడులు అనేవి జరుగుతూ ఉన్నాయి. వీటిని ఎదుర్కోవడానికి రేచర్ల నాయకులకి ఒక స్ట్రాంగ్ కూటమి లేకపోతే పర్టికులర్ నిధులు లేవంట. అయితే విజయనగర సామ్రాజ్యంతో వీళ్ళకి వైరం ఉంది. ఎలా అంటే దక్షిణాన ఒక శక్తివంతమైన విజయనగర సామ్రాజ్యం అని మనకు తెలుసు. రేచర్ల వాళ్ళకి వీళ్ళకి చాలా వైరం ఎక్కువ ఉండేదంట. రెండు హిందూ రాజ్యాలు ఎప్పుడు పరస్పరం ఎప్పుడు పోరాటాలు చేసుకుంటే వాళ్ళు ఈ బహమనీ సుల్తాన్లు చాలా ఈజీగా వీళ్ళ ప్రాంతంలో ఈ పాయింట్ వల్ల వాళ్ళు ఎఫెక్ట్ చూపించగలిగారని చెప్తారు. ఇంకా స్ట్రాటజిక్ ఫెయిల్యూర్ అనేది వీళ్ళలో కనిపిస్తుంది, థర్డ్ పాయింట్. అయితే మరి వాళ్ళు ఎప్పుడు కలవడానికి ట్రై చేయలేదంటే చారిత్రక పరిస్థితులను బట్టి చూస్తే ఈ బహమనీలు వీళ్ళని కొత్తగా వచ్చే వీళ్ళని ఎదుర్కోవాలంటే ఈ రేచర్ల పద్మనాయకులు విజయనగరంతో పాజిటివ్గా ఉండాలి అని అనుకున్నారు. కానీ ఏమైంది, వాళ్ళ ప్రాంతీయ ఆధిపత్యం వీళ్ళిద్దరూ నేనంటే నేనని కొట్టుకుంటున్నారు కదా, సో విజయనగరంతో కూడా వీళ్ళు పోరాడడానికి ట్రై చేశారు ఈ కొట్లాటలో. సో ఇలాంటి స్ట్రాటజికల్ ఫెయిల్యూర్ వల్ల వాళ్ళు ఓవరాల్గా ఆ రాజ్యం అదంతా కూడా పతనం అయిపోయింది. ఇంకా Rachakonda పతనానికి కారణం ఏంటంటే 1435 ఏడీలో ఈ బహమనీ సుల్తాన్ల దాడుల వల్ల Rachakonda కోటే వాళ్ళ చేతిలోంచి జారిపోయింది, వాళ్ళ వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత Devarakonda కి వాళ్ళు మాత్రమే అక్కడ పరిపాలనకి కొంచెం ఉంది కొంచెం.
మరి వాళ్ళు ఏమైపోయారంటే Rachakonda రాజ్యాన్ని పరిపాలించిన వాళ్ళు చివర చివర ఉండే ముఖ్యమైన రాజులు యుద్ధంలో ఓడిపోయారు. ఆ తర్వాత చరిత్రలో వాళ్ళెవరు అని తెలుసుకునేంతగా పూర్తిగా స్వైప్ అవుట్ అయిపోయింది. చివరికి వాళ్ళు ఏం చేశారంటే Devarakonda శాఖకు చెందిన రాజు లింగం నాయకుడు ఈయనొక్కడే ఉన్నారు. మరి ఎలా అది కూడా అంతమైందంటే 1475లో జరిగింది. బహమనీ సుల్తానుల్లో ఒకళ్ళు మహమ్మద్ షాత్రి, ఈయన సైన్యం ఈ Devarakonda మీద భయంకరంగా దాడి చేసిందంట. అయితే ఈ యుద్ధంలో రేచర్ల లింగం నాయకుడు అప్పుడు ఓడిపోయాడు. చివరిగా ఆయన చేతుల మీద ఈ బహమనీల చేతికి పూర్తిగా దొరికిపోవడం జరిగింది. సో Devarakonda కోట బలహీనమైన వంశంగా నాశనం అయిపోయింది. వాళ్ళు బందీగా ఉంచారు ఆ లింగం నాయకుడిని. ఆ తర్వాత అతను ఏమైపోయాడు అనేది మాత్రం చరిత్రలో కూడా రాయలేదు. ఈ రేచర్ల పద్మనాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళ రాజ్యాన్ని పరిపాలించుకున్న వాళ్ళు పూర్తిగా నాశనం అయిపోయారు. దక్కన్లో గోల్కొండ కుతుబ్ షాహీలు అది 1518 AD నుంచి ఈ ప్రాంతాన్ని వాళ్ళు తర్వాత స్వాధీనం చేసుకున్నారు. సో ఓవరాల్గా చెప్పాలంటే వాళ్ళు ఎందుకు ఒక రకంగా ఒక రాజ్యం అనేది కూలిపోవడానికి గొడవలు పడ్డం, బహమనీలు వేరే వాళ్ళు వస్తే విజయనగరం సొంత వాళ్ళని కూడా గొడవలు పడి వాళ్ళని దూరం చేసుకోవడం అనేది ఈ పద్మనాయకుల పాలన పూర్తిగా చివరికి అంతం చేసింది. ఆ లింగం నాయకుడు వాళ్ళ బహమనీల చేతిలో బందీగా చిక్కుకుపోవడానికి కూడా ఇన్ని పరిస్థితులే కారణం అయ్యాయన్నమాట. సో ఒక రకంగా మనం చూస్తే ఒక రాజులు ఒక రాజ్యం ఎందుకు చేజార్చుకుంటారంటే కేవలం అది విడిపోయి చాకచక్యంగా వాళ్ళు తెలివితేటలు చూపించకుండా ఏదో సాధిద్దామని పరిగెత్తి వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం వల్ల ఇంకొకళ్ళు అవకాశం ఇస్తారు. నిజంగా చెప్పాలంటే సిల్లీగా రెండు పిల్లలు కోతి దగ్గర గొడవకెళ్తే రొట్టె ముక్క పంచుకోవడానికి అటు ఇటు ముక్క పంచుతానని చెప్పి ఇది పెద్దగా ఉందని మీకు ఈ కథ తెలిసే ఉంటుంది. సో చివరికి కోతి మొత్తం తినేసి వాళ్ళకి ఏమి ఇవ్వదన్నమాట. అదే అయింది మన రాజ్యాలు పతనం అయ్యే టైంలో, బ్రిటిష్ టైంలో ఒక జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ ఇది. సో ఈ టాపిక్ని మీకు ఇంట్రెస్టింగ్ చెప్పడానికి ట్రై చేశాను. ఏం జరిగింది, ఎందుకు కూలిపోయాయంటే కేవలం వాళ్ళ అంతర్గతంగా గొడవలు పడటము, అదే కాకుండా సొంత వాళ్ళతో వైరం పెట్టుకోవడం అనేది వీళ్ళకి పెద్ద ముప్పుగా మారిపోయింది. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.